Hello friends, welcome back to my channel Heera'sworld. ఇవాళ మీకోసం కొన్ని చిలిపి ప్రశ్నలతోటి మీ ముందుకు వచ్చేసాను. చూసేద్దామా మరి? చక్క చక్కని చెంబు చారల చెంబు, ముంచితే మునగాని ముత్యాల చెంబు, ఏమిటది? దోసకాయ. ఆకుబారెడు తోకమూరెడు, ఏమిటది? మొగలి పువ్వు. గుప్పెడు పిట్ట, దాని పొట్టంతా తీపి, ఏమిటది? బూరెలు. నిద్రపోవడానికి మంచం లేదు, నివసించడానికి రాజభవనము లేదు, దగ్గర రూపాయి లేదు, అయినా పిలుస్తారు రాజు అని. ఎవరు నేను? సింహం. అరచేతిలో అద్దం, 6 నెలలు యుద్ధం, ఏమిటది? గోరింటాకు. కాయ మీద మాను కడు రమ్యమై ఉండు, మాను మీద లతలు మలయచుండు, లతల మీద వేళ్ళు లాస్యమాడుచుండు, దీని భావమేమి? వీణ. నాలుగు కాళ్ళ నటారి, తోకలేని తొటారి, ఏమిటది? మంచం. ఆకు అలము కాదు కానీ ఆకు పచ్చన, కాయ సున్నం కాదు కానీ నోరు ఎర్రన, ఏమిటది? చిలుక. జంట జంటల కూర జగన్నాథం కూర, ముంచినా మునగదు ముత్యాల కూర, ఏమిటది? వెన్నముద్ద. జామ చెట్టు కింద జానకమ్మ, ఎంత గుంజినా రాదమ్మ, ఏమిటది? నీడ. చక్కనమ్మ చిక్కినా అందంగా ఉంటుంది, ఏమిటది? సబ్బు. తోకాయ గారికి కోపం వస్తే ఆకాశానికి పరుగులు తీస్తాడు, ఏమిటబ్బా? తారాజువ్వ. అంధకార సమావస్తువు వస్తున్నాం అక్షరత్రయం కాకారిది కాకారాంతంకి వస్తు సరా సోత్తమా, ఏమిటది? కాటుక. నాగస్వరానికి లొంగని నాగేంద్రుడు నిప్పంటుకుంటే బుస్సుమన్నాడంట, ఏమిటబ్బా? చిచ్చుబుడ్డి. ముగ్గురు అన్నదమ్ములకు ఒకటే టోపీ, ఏమి టోపీ? తాటికాయ. కానరాని అడవిలో నీళ్లు లేని మడుగు, నీళ్లు లేని మడుగులో కానరాని నిప్పు, ఏమిటది?
ఆకలి. అడుగులు ఉన్న కాలు లేనిది ఏమిటది? కొలబద్ద. అడ్డం కోస్తే చక్రం, నిలువు కోస్తే శంఖం. ఏమిటది? ఉల్లిపాయ. అడవిలో పుట్టాను, నల్లగా మారాను. ఇంటికి వచ్చాను, ఎర్రగా మారాను. కుప్పలో పడ్డాను, తెల్లగా మారాను. ఏమిటది? బొగ్గు. ఆకాశాన అప్పన్న, నేల కుప్పన్న, బోడి నాగన్న, పిండి పిసకన్న. ఏమిటది? వెలగపండు. కాళ్ళు నాలుగు, పక్కటెముకలు నాలుగు, పేగులు గంపెడు. ఏమిటో చెప్పండి? నులక మంచం. పొట్టలో వేలు, నెత్తి మీద రాయి. ఏమిటది? ఉంగరం. అంతా కాదు, విడ్డూరం లేదు, అయినా అది వస్తే అందరూ నోరు తెరుస్తారు. ఏమిటది? ఆవలింత. అంతింతకు బ్రహ్మాంతకు విరిస్తే ఫెలఫెల. ఏమిటది? అప్పడం. ఆరమడల నుంచి అల్లుడు వస్తే అత్తగారు వడ్డించింది విత్తులేని కూర. ఏమి కూర? పుట్టగొడుగులు. ఓ ఆకు మర్రాకు, కాయ మామిడికాయ, పువ్వు మల్లె పువ్వు. ఏమిటది? జిల్లేడు పువ్వు. ఆకాశంలో 60 గదులు, గది గదికో సిపాయి, సిపాయికో తుపాకీ. ఏమిటది? తేనెపట్టు. అంకటి బంకటి కూర తీయగున్నది ఇంత పెట్టు. ఏమిటది? మీగడ. అడవిలో అక్కమమ్మ తల విరబోసుకుంది. ఏమిటది? తాటి చెట్టు. బంగారు చెంబులో వెండి గచ్చకాయ. ఏమిటది? పనసతొన.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. ఇలాంటి చిలిపి ప్రశ్నలు ఇంకా కావాలి అంటే కమెంట్ చేయండి, ఇంకొక వీడియో తీసి పెడతాను. Thanks for watching. Bye bye.